నమస్తే, welcome to triple six news. ప్రతిక్షణం మీకోసం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో వేటమామిడి గ్రామంలో కన్నుల పండుగల శ్రీ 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 చిన్నమస్తా రేణుకలమ్మ జాతర మహోత్సవాలు. శ్రీ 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 రేణుకలమ్మ జాతర మహోత్సవం భాగంగా మొదటి రోజున వేకువజామున మూడు గంటల నుండి శ్రీ చిన్నమస్తా రేణుకా ఎల్లమ్మ, దక్షిణ కాళీ అమ్మవార్లకు అభిషేకాలు, ఐదు గంటలకు శ్రీ కబంధేశ్వరుడికి అభిషేకం, ఆరు గంటలకు మండపారాధన, కలశ శంకుస్థాపన, ఎనిమిది గంటలకు క్షేత్ర ఆవరణలో దేవతలకు, క్షేత్ర శక్తులకు, చిన్నమస్తా మరియు రేణుకా ఎల్లమ్మ అమ్మవార్లకు శిఖర పూజ, పది గంటలకు మహాగణపతి హోమం, మధ్యాహ్నం రెండు గంటలకు ఇరవై ఒక్క పుణ్య దంపతులచే శ్రీ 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 చిన్నమస్తా శ్రీ కబంధేశ్వరుడికి మరియు రేణుకా ఎల్లమ్మకు చేమతాగ్ని వారి కళ్యాణం జరిగింది. శనివారం రోజు పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా రేణుకా ఎల్లమ్మ వారి ఆలయంలో జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఐదవ తేదీ ఉదయం ఏడు గంటలకు మాతృ స్త్రీలతో నవదుర్గ సుమంగళి పూజ, అనంతరం నూట ఎనిమిది సుమంగళి స్త్రీలకు వాయన ప్రదానం తదితర కార్యక్రమాలు చేస్తారని తెలిపారు. జాతర అనంతరం శ్రీ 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 చిన్నమస్తా రేణుకా ఎల్లమ్మ మహాకుంభ బలి పూజ మొదలగును. అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ వారు నిర్వహిస్తున్నారని, అమ్మల కన్నా అమ్మ, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ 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 చిన్నమస్తా రేణుకా ఎల్లమ్మ ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమస్తదాం హం స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం వజ్రవైరేశంస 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 నమస్తదాం హం స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం హ్రీం వజ్రవైరేశనై భం భం ఫట్ స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం హ్రీం వజ్రవైరేశనై భం భం ఫట్ స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం హ్రీం వజ్రవైరేశనై భం భం ఫట్ స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం భం దుర్గాదేవై స్వాహ. భం దుర్గాయ నమః. ఓం హ్రీం హ్రీం క్లీం భం దుర్గాదేవై స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం భం దుర్గాదేవై స్వాహ. నమః.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ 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 ఊడలమర్రి రేణుకా ఎల్లమ్మ దేవాలయం అండి ఇది. ఇది మన అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలము వేటమామిడి గ్రామంలో ఇలాగ మనకు అల్లూరి సీతారామరాజు గారు తపస్సు చేసిన తపస్కొండ సరిహద్దు బార్డర్లో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దశమహావిద్యల్లో ఆరో విద్య చిన్నమస్తాదేవి దేవాలయం అండి ఇది. యాక్చువల్గా ఇక్కడ కామాక్షలో ఉండేలాంటి శ్రీచక్రం కూడా ఇక్కడ స్థాపించడం జరిగింది. మా సాయిరామ్ గారైన మా గురువు గారు, మా సద్గురువులు, ఆయన సమక్షంలో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా కన్వర్ట్ పీపుల్స్ అవుతున్నారని మన ధర్మం కొరకు ఈ యొక్క దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ దేవాలయంతో పాటు ఇక్కడ ఇక్కడ వేరే వెదురునారం గ్రామంలో కూడా కిరాత వారాహి దేవాలయం కూడా నిర్మాణం చేయడం జరిగింది. అలాగే కదంబేశ్వరుడు
శ్మశాన శ్మశాన.
కదంబేశ్వరుడు అయిన ఒక దేవాలయం కూడా ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. శివుడిని కాశీ నుంచి తెప్పించాము, నేపాల్. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రం యొక్క ప్రత్యేకత ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు ఖాళీ ఉపవాసం చేసేవారు గనక ఆ రూపంలో మా గురువుగారు గురువుగారు ఆయన కూడా ఇక్కడ కొన్ని రోజులు ఇక్కడ సాధన చేసి ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఖాళీ ఉపవాసం జరుగుతుంది గనక ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ అమ్మవారిని పెట్టాలనేసి మా గురువుగారు వచ్చి సాయిరాం గారు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రము మహాపుణ్యక్షేత్రము. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, బెంగళూరు, అమెరికా రవిశంకర్ గురించి ప్రధాన శిష్యులు, పత్రిజీ వాళ్ళ ప్రధాన శిష్యులు. అదే ఈ యొక్క దేవాలయం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఇక్కడికి వస్తుంటారు. రాజస్థాన్ నుంచి అఘోరి అవస్థానం నుంచి కూడా వస్తుంటారు. అలాగే అఘోరి అవస్థానం పూరి అక్కడి నుంచి కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటుంటారు. అదేవిధంగా ఈ యొక్క ప్రత్యేకత ఇప్పుడు ఎనిమిదో వార్షికోత్సవం చేస్తున్నాము అమ్మవారిది, శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయము. ఆమెనే చిన్నమస్త అంటే ఆమె యొక్క స్వరూపమే చిన్నమస్త దేవాలయము, ఆమె శక్తి సామర్థ్యము గనక ఈ దేవాలయం ఇది ఎనిమిదో వార్షికోత్సవం చేస్తున్నాము. ఈ యొక్క ప్రత్యేకత ఇక్కడ మన ఏజెన్సీలో ఉండే ఒక సాంప్రదాయాల ప్రకారంగా ఈ యొక్క దేవాలయంలో ఆ ముత్యాలు చేస్తూ తీసుకుని గిరిజనులు చేసే ఒక సాంప్రదాయాల ప్రకారంగా ఇక్కడ అన్ని ఆచారాలు ఉంటాయి. అటువంటి కార్యక్రమాలతో ఈ యొక్క దేవాలయం తీసుకెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్.